ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకైతే ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. ఏంటా ఈ గుడ్ న్యూస్ అని మనం తెలుసుకుంటే మనకి ఈ EKYC అనేది చేస్తూ ఉన్నారనమాట. EKYC అనేది మార్చి 31వ తేదీ వరకు మనకి డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ఇంతకుముందు ఎవరైతే EKYC మార్చి 31 లోపు పూర్తి చేసుకుంటారో వాళ్ళకైతే అన్ని విధాల పథకాలు అయితే అమలు చేస్తామని, ఎవరైతే EKYC చేయించుకోకుండా ఉంటారో వారికైతే కొన్ని పథకాలను ఆపేస్తామని చెప్పి, అలాగే రేషన్ కార్డులో పేర్లు డిలీట్ అవుతాయని చెప్పేసి చాలామంది అయితే చాలా భయాందోళనకి గురవడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ EKYC గురించి మరికొన్ని కొత్త అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. EKYC అనేది ఇప్పటికి కూడా చాలామంది చేయించుకోకుండా ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో బయట వాళ్ళైతే ఇంకా EKYC చేయించుకోలేదు. ప్రస్తుతం ఈ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే EKYC పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా చాలా మంది కూడా EKYC అయితే పూర్తి చేసుకోలేదు. దానికి సంబంధించిన కారణాలు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళైనా కావచ్చు, లేదంటే సచివాలయాలకు వెళ్ళిన తర్వాత EKYC ఆప్షన్ మాకు రాలేదు అని చెప్పి EKYC చేయకుండా ఉండడం కావచ్చు. అలాగే రేషన్ షాపులకు వెళ్తే కూడా రేషన్ షాపులో కూడా EKYC అయితే మాకు ఇంకా ఆప్షన్ రాలేదు అని చెప్పేసి చేయడం జరగవచ్చు. ఇలా చాలా అనేక కారణాల వల్ల EKYC అనేది పూర్తి చేసుకోకుండా చాలామంది అయితే ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు ఈకేవైసీకి సంబంధించినటువంటి మరో గుడ్ న్యూస్ ఏంటంటే EKYC అనేది మార్చి 31 తేదీతోటి అయిపోయిందని చెప్పేసి గవర్నమెంట్ మనకి ఇంతకు ముందు చెప్పిందనమాట. అయితే మనకి ఇప్పుడు అదే సమయాన్ని మళ్ళీ పొడిగించడం జరిగింది. EKYC అనేది మార్చితో ఎండ్ కాకుండా ఈ ఏప్రిల్ నెల ఏదైతే ఉందో ఈ ఏప్రిల్ నెల మొత్తం కూడా EKYC చేయించుకోవచ్చు అనే ఒక గుడ్ న్యూస్ అయితే మనకు చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే EKYC చేయించుకోకపోతే మీరైతే ఈ ఏప్రిల్ నెల మొత్తం కూడా EKYC చేయించుకునే అవకాశం అయితే మీకు ఉంటుంది. అయితే EKYC అనేది ఎక్కడ చేయించుకోవాలి మనం ఇంతకు ముందే చెప్పడం జరిగింది. సచివాలయాల్లో ఇక్కడ విఆర్ఓ లాగిన్లో మనకి EKYC చేయించుకునే ఆప్షన్ ఉంటుంది. అలాగే మనకి రేషన్ షాపులో మనకి రేషన్ ఎవరైతే ఇస్తారో ఆ రేషన్ ఆ డీలర్స్ దగ్గర ఈ మిషన్స్ ఏవైతే ఉంటాయో ఆ మిషన్స్లో కూడా మనం EKYC చేయించుకునే అవకాశం ఉంటుంది. ఈ రెండు చోట్ల మాత్రం మనం EKYC చేయించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా సరే ఏ సచివాలయంలో అయినా సరే EKYC చేయించుకునే వెసులుబాటు అయితే మనకి కల్పించడం జరిగింది. ఇక్కడ మీరు సపోజ్ మీరు నెల్లూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళైతే మీరు ఎక్కడో పనులకు వెళ్ళి విజయవాడలో లేదంటే తిరుపతిలో ఉన్నట్లయితే మీరు తిరుపతిలో సచివాలయాల్లోకి వెళ్ళి EKYC చేయించుకునే అవకాశం ఉంటుంది. అలాగే విజయవాడలో కూడా EKYC చేయించుకునే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా సరే ఎక్కడైనా సరే మీరు EKYC చేయించుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. ఇక్కడ సచివాలయాల్లోనే కాదు రేషన్ షాపుల్లో కూడా మీరు EKYC అయితే పూర్తి చేసుకోవచ్చు. ఎవరైతే EKYC పూర్తి చేసుకుంటారో వాళ్ళకైతే గవర్నమెంట్ నుంచి వచ్చే అన్ని పథకాలు అయితే వాళ్ళకి అందుతాయని చెప్పేసి గవర్నమెంట్ మనకు చెప్పడం జరిగింది. EKYC చేయించుకోవడం వల్ల EKYC ఎవరైతే చేయించుకోకుండా ఉంటారో వాళ్ళని ఈ కార్డులో నుంచి డిలీట్ చేసే ఆప్షన్ కూడా గవర్నమెంట్కి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా EKYC చేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఎవరైనా EKYC చేయించుకోకపోతే EKYC చేయించుకోండి. రాష్ట్రంలో ఇప్పటికే 93% మంది అయితే EKYC పూర్తి చేసుకోవడం జరిగింది. మిగిలిన 7% మాత్రం ఇంకా EKYC పూర్తి చేసుకోవాలని చెప్పేసి మనకు రీసెంట్గా కొన్ని లెక్కలైతే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మిగిలిన 7% కూడా EKYC పూర్తి చేసుకుంటే మనకైతే మే నెల నుంచి మనకి కొత్త రేషన్ కార్డులు అయితే మనకి ఇష్యూ చేయబోతున్నారు అనమాట.
ప్రస్తుతం మనకు ఉన్నటువంటి రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో దాని స్థానంలోనే మనకి కొత్త రేషన్ కార్డులు మనకి జారీ చేయబోతున్నారు. ఈ రేషన్ కార్డు కూడా మనకి ఏటీఎం కార్డు మాదిరిగా అయితే మనకు ఉండబోతుంది అనమాట. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీటింగ్ మరియు న్యూ రేషన్ కార్డు ఇవన్నీ ఆప్షన్లు కూడా మన త్వరలో రాబోతున్నాయి అనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఎవరైనా సరే మీరు రేషన్ కార్డులు యాడ్ చేసుకోవాలనుకుంటే మీరు ముందుగా మీరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పిల్లల్ని కానీ ఎవరైనా కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు చెప్పాలంటే ఒక రేషన్ కార్డులో తల్లి తండ్రి ఉన్నారు, అలాగే వారి యొక్క కొడుకు కూడా ఉన్నాడు అనమాట. సో ఇప్పుడు అతనికి పెళ్ళైన తర్వాత అతని భార్యని రేషన్ కార్డులోకి ముందుగా యాడ్ చేసుకోవాలనుకుంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడింగ్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా సచివాలయాల్లో డిజిటల్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో వారి దగ్గర ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే ఉంటుంది. అలాగే రేషన్ కార్డులోకి పిల్లల్ని ఎక్కించుకోవాలని, పిల్లల్ని యాడ్ చేసుకోవాలన్నా కూడా ముందుగా మీరైతే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే మీ పిల్లల్ని యాడింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీ పిల్లల్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎప్పుడైతే మీరు యాడింగ్ చేయించుకుంటారో అప్పుడైతే మీ రేషన్ కార్డులో పిల్లల్ని సులువుగా ఎక్కించుకునే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి మనకైతే గవర్నమెంట్ స్పష్టం చేస్తుంది. అలాగే ఇక్కడ రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ కూడా సేమ్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ముందుగా అయితే మనం యాడ్ అయి ఉండాలి, తర్వాతనే మనం స్ప్లిట్టింగ్ చేయించుకునే మనకు అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎవరైనా రేషన్ కార్డు నుంచి డిలీట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వారి యొక్క డెత్ సర్టిఫికేట్ అయితే మనం ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎవరైతే EKYC చేయకుండా ఉంటారో వారికైతే ఇక్కడ గవర్నమెంట్ అయితే ఒక క్లారిటీకి రాబోతుంది అనమాట. ఎవరైతే EKYC చేయకుండా ఉంటారో అంటే వారు ఇప్పుడు లేకపోతేనే కదా EKYC చేయించుకోలేదు అనే ఒక ఉద్దేశంతో వారిని రేషన్ కార్డులో నుంచి ఆటోమేటిక్గా డిలీట్ చేసే ఆప్షన్ కూడా గవర్నమెంట్ దగ్గర అయితే ఉండబోతుంది అనమాట. సో ఇప్పటి